ప్రత్యేకంగా అమరావతి లక్ష్మణ గారికి, ఇటు వచ్చే పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, నిజంగా పెద్ద ఎత్తున ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం చేయడం, ఇక్కడ హాజరైన మన సోదరుల సోదరి అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే ఇంత అట్టహాసంగా చేశారో భవిష్యత్తులో కార్యక్రమాలు కూడా వైశ్యులకు వైశ్యేతరులకు కూడా సేవ చేసి మరి నిజంగా ఆ పదవికి మంచి వన్నె తెస్తారని చెప్పి భావిస్తూ, ఎందుకంటే కార్యవర్గంలో దగ్గర దగ్గర యాభై మంది ఉన్నారు. ఎంతమంది మొత్తం వాడి మొత్తం కార్యవర్గం మొత్తం టోటల్ ఎంతమంది? మూడు వందల అరవై మంది కార్యవర్గ సభ్యులంటే టూ ఇయర్స్లో రెండు రోజులకు ఒకళ్ళు ఏదో ప్రోగ్రాం చేయొచ్చు. మనం సామాన్యంగా ఫంక్షన్ భారీ ఎత్తున చేస్తూ ఉంటాం. పిల్లల ఎంగేజ్మెంట్ అన్నా, పిల్లల పుట్టినరోజు అన్నా, అన్నప్రాసన అన్నా, పెళ్ళికి రెండు మూడు రోజులు బాగా ఫంక్షన్ చేస్తాం. దాంట్లో కొంచెం ఖర్చు తగ్గించుకున్నా సరే సమాజ సేవ చేస్తే.